హాయ్ అండి, ఈరోజు వీడియోలో 7 ఇయర్స్ బేబీకి ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తున్నాను. పక్కన పిక్ చూసారు కదా, హ్యాండ్కి డిజైన్ ఉంటుంది. అదేవిధంగా ఫ్లవర్ కూడా నేనే తయారు చేశాను. ప్రతిది కూడా కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. దీనికోసం నేనైతే లైనింగ్ క్లాత్ అయితే cotton lining 80 centimetres, polyester lining అయితే 2 మీటర్స్ తీసుకున్నాను. అదేవిధంగా కింద మనకి ఒరిజినల్ క్లాత్ కిందకి పైకి కలిపి నేను 4.5 మీటర్లు అయితే తీసుకున్నానండి. ఫుల్ సర్కిల్ అనమాట. ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ మాత్రం ఈ మోడల్ అండి, చూడండి ఆ పక్కన పిక్ షేర్ చేశాను కదా, ఆ మోడల్ అనమాట. ఇప్పుడు వీళ్ళ పాపకి బాడీ పార్ట్ హైట్ వచ్చేసి 11 ఇంచులు, అదేవిధంగా చెస్ట్ వచ్చేసి 26 ఇంచులు, మొత్తానికి ఫుల్గా 26 ఇంచులు హైట్ అయితే ఉంటుందండి. చూపిస్తాను. కింద మనం ఎడ్జెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి ఎక్స్ట్రా ఖర్చు. కింద బాటమ్ పార్ట్ యాడ్ చేయాలి కదా, అందుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి 11 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. 11 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోవాలి, ఇలా స్ట్రైట్గా, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకు హైట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. లేదంటే వీళ్ళు చాలా ఇంపార్టెంట్, హైట్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు. అంటే ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలా ఉంటారు కదా, వీళ్ళైతే ఖచ్చితంగా బాడీ పార్ట్ అయితే తగ్గొద్దని చెప్పారు. ఎక్కువ పెట్టినా పర్లేదు కానీ తక్కువ మాత్రం అవ్వకూడదని చెప్పారనమాట. నాకు ఇక్కడ కరెక్ట్గా 11 ఇంచులు అయితే వచ్చింది. కొంచెం లైట్గా పెంచుతాను, ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్ బాగా తేలిగ్గా ఉంది, పైకి ఎత్తేసినట్టు వస్తుంది. అయితే నేను ఇక్కడ 6.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇక్కడ 6.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, నడుము లూజ్ 5.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 6.5 వచ్చింది. ఇలా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ 5.5 తీసుకున్నానండి. ఎందుకంటే వెనకాల నేను మామూలు డీప్ పెడతాను, ఓవర్ డీప్ ఏమి ఉండదు కదా పిల్లలకి. 5.5 అయితే తీసుకున్నాను. దీంట్లో నెక్ కోసం 2 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ 5.5, చంక డౌన్ 5.5 తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ 5.5 ఇలా షేప్ ఇచ్చేసాను. నెక్ కోసం 2.5 ఇంచులు తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, నెక్ డీప్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. ఇలాగ హార్ట్ షేప్ అయితే ఇచ్చేసాను. వెనకాల మాత్రం రౌండ్ ఇస్తాను. నడుము లూజు కూడా 6.5కి మార్కింగ్ వేసాం కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అవసరం లేదులేండి, 3.5 చాలు. అంతే అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను ఖర్చులు. లోతు కూడా తీసుకోవాలి, నేను కుట్టేటప్పుడైనా తీసేసుకుంటాను, ఫ్రాకే కదా. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా. బ్యాక్ పార్ట్ అనేది బ్యాక్ హుక్స్ వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అంటే కోరాస్ మన వైపుకుంటే సరిపోతుంది. మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి ఖర్చు కావాలి కదా, అది కూడా ఉంచేసుకోండి. ఇలాగా హైట్ దగ్గర కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా నెక్ రౌండ్ అనేది చంక దగ్గర రౌండ్ కూడా కరెక్ట్గా ఇచ్చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి సైడ్కి, అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వెనకాల నెక్ వచ్చేసి నేను 3 ఇంచులే తీసుకుంటున్నాను. ఓకేనా? రౌండ్గా ఇచ్చినా పర్లేదు, స్క్వేర్ ఇచ్చినా పర్లేదు, ఎలాగ ఇచ్చినా కూడా ప్రాబ్లం ఉండదు. నేనైతే రౌండ్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసేయండి. చిన్నపిల్లలకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. మామూలుగా మనకి లాంగ్ ఫ్రాక్లు అంటేనే చాలా ఈజీ, దాంట్లో చిన్నపిల్లలకైతే ఇంకా ఈజీ అండి. ఇంకా అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకుందాం. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతేనే. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని కట్ చేసుకుందాం. నేనైతే 4.5 మీటర్లు అయితే తీసుకున్నాను. ఫుల్ సర్కిల్ అనమాట, బాగా ఫుల్ సర్కిల్ కాబట్టి అంత పట్టింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇప్పుడే తీసేస్తున్నానులేండి ఫ్రంట్ పార్ట్లో. అయిపోయిందండి. హ్యాండ్ కటింగ్ ఇంకా మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు, చెప్తాను ఎలా కట్ చేయాలి ఏంటనేది. ఇప్పుడైతే షార్ట్ హ్యాండ్ అంటే లోపల షార్ట్ హ్యాండ్ వేస్తే బాగుంటుంది కదా, అందుకని 4 ఫోల్డింగ్ చేసేసుకుని నార్మల్గా మనకి ఎంత కావాలో అంత కట్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చి ఉక్సు పట్టి కాజా పట్టి కోసము మనకి ఖర్చులు కావాలి కదా అందుకుని. సో దీన్ని తీసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ 2 మీటర్లు తీసుకున్నాను నేను. సో ఇది ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకుని కావాలనుకుంటే పెట్టికోట్టు మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు, లేదంటే దీన్ని కూడా ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అయితే వేయచ్చు. నేనైతే చిన్న పాపే కాబట్టి నేను పెట్టుకోటు మెథడ్లో అయితే కట్ చేస్తున్నాను. అంటే 4 ఫోల్డింగ్ చేసుకుని నడుము లూజు 4 భాగాలు చేసేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి అలా అనమాట. నేనైతే మదర్కి డాటర్కి ఇద్దరికి కలిపి తీసేసుకున్నాను కాబట్టి డాటర్కి ఎంత కావాలో పాపకి అంత తీసేసుకుంటున్నాను నేను. పొడుగు ఎంత కావాలో అంత. కింద బాటమ్ పార్ట్ 26 ఇంచులు, పైన బాటమ్ అదే పైన టాప్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది. మొత్తానికి 37 అలా వచ్చిందనమాట ఫుల్ హైట్ వచ్చేసి. అయిపోయిందండి ఇది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీన్ని 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. నడుము కూడా 4 భాగాలు చేసుకోండి. తర్వాత ఖర్చుల కోసం యాడ్ చేయండి.
ఇక్కడ ఖర్చుల కోసం యాడ్ చేయండి. నడుము లూజ్ వచ్చేసి నేను చెప్పాను కదా 5.5 ఇంచులు వచ్చిందని, నాలుగో భాగం మనం 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి ఖర్చులకి. కావాలంటే మీరు ఇక్కడ ఇలాగ డైరెక్ట్గా తీసేసుకున్నా పర్లేదు. ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి శారీ పెట్టికోట్ మెథడ్ అనమాట. ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టి ఒరిజినల్ క్లాత్ తీసుకుందాం. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్. నేను ఆల్రెడీ మదర్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను మీకు. ఎవరికైనా చూడకపోతే నేను వీలైతే కింద ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, లేదంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను మెత్తగా ఉందండి, చాలా బాగుంది. 4 ఫోల్డింగ్ చేసేసుకుని నేను బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. పెట్టేసుకుని కుట్టుకునేటప్పుడు నెక్ని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా పెట్టేసి ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర కట్ చేసుకోకండి, ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రమే కట్ చేసుకోండి. తర్వాత కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ కొంచెం ఎక్కువ ఉంది, బ్యాక్ నెక్ కొంచెం తక్కువ ఉంది కదా, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్ కావాలి కదా, అందుకని 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఒక 5 ఇంచులంతా ఇచ్చుకున్నానండి, అంతే. 5 ఇంచులంత ఇస్తే సరిపోతుంది. చూడండి టేప్ తోటి కొలుచుకోండి, ఒక 5 ఇంచులు అంతే. ఖర్చులన్నీ పోగా ఒక 4 ఇంచులు ఉంటుంది అంతే. చంక డౌన్ ఒక 2 ఇంచులు ఇచ్చుకుంటే సరిపోతుంది. నార్మల్గా లోపల లైనింగ్ వేయడానికి అంటే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపేసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.25 అయితే ఇచ్చాను. ఫ్రీ హ్యాండ్ తోటి మీరు కర్వ్ అయితే తిప్పేసుకోండి. 1 ఇంచు పెట్టుకుని ఇలాగా షేప్ అనేది ఇచ్చేసుకోండి, అంతే సరిపోతుంది. దీనికి మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. దీనిపైన మోడల్ వస్తుంది అనమాట. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ తీసుకున్న మొత్తాన్ని కూడా మనం ఏం చేయాలంటే అంబ్రిల్లా కటింగ్ అయితే చేయాలి. ఇది ఉంది కదా, ఇలాగ అన్నీ కూడా 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. మన శారీని ఎలాగ మడత పెడతామో అలాగా కోరాస్ అనేవి లెఫ్ట్కి రైట్కి ఉన్నాయి. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేసేస్తాను. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసాం కదా, ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని, మామూలుగా పెద్దవాళ్ళకైతే ఎలా తీసుకుంటామంటే పొడుగు వచ్చేసి 14 ఇంచులు, హైట్ వచ్చేసి 7 ఇంచులు అలా తీసుకుంటామండి. చూపిస్తాను చూడండి పెద్దవాళ్ళకైతే, చిన్నపిల్లకి అంత అవసరం లేదు. ఇప్పుడు నేను ఇలా సగానికి ఫోల్డ్ చేశాను కదా, పొడుగ్గా 14 ఇంచులు అలా తీసుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే 7 ఇంచులు ఉంది.
హైట్ వచ్చేసి 7 ఇంచులు ఉంది, కానీ అంత అవసరం లేదు వీళ్ళకి, 6 ఇంచులు అయితే సరిపోతుంది. చిన్న పాప కదా. పొడుగు వచ్చేసి 14 ఇంచులు ఉంటే ఎక్కువైపోతుంది అనమాట, అంత ఉండకూడదండి. ఒక 12 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక 3 ఇంచులు తీసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది అనమాట పెద్దవాళ్ళకైతేనే. కానీ చిన్నపిల్ల కాబట్టి ఇంత పొడుగు అవసరం లేదు. సో నేను వచ్చేసి 7.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఓకేనా? ఇదిగోండి ఇలా 7.5 ఇంచులు ఇక్కడికి వచ్చింది. అదేవిధంగా పొడుగు వచ్చేసి 6.5 ఇంచులు వచ్చింది. ఇదిగోండి 7.5 ఇంచులు, ఇది వచ్చేసి 6.5 ఇంచులు అంతే. రైట్ సైడ్కి 3 ఇంచులు. అర్థమైంది కదా? నేను మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసేయండి సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా క్రాస్గా. ఇప్పుడు ఏమవుతుందంటే ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఇలాగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా వస్తుంది అనమాట. ఇలాగ చిన్న పాప కాబట్టి పొడుగు వచ్చేసి 7.5, ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది. పొడుగు వచ్చేసి 7.5, హైట్ వచ్చేసి 6.5. దాంట్లో 3 ఇంచులకు మార్కింగ్ వేసుకుని అలా కరువు తిప్పాను అనమాట. ఇలా పెట్టేసుకుని ఇదిగోండి ఇప్పుడు నేను ఎలా పెట్టానో అలా పెట్టేసుకుని ఇంకొకటి కూడా కట్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసుకుని అంబ్రెల్లా అంటే మొత్తానికి 4 ఫోల్డింగ్ చేసి కోన్ షేప్లో పెడితే 8 లేయర్స్ అయితే వస్తాయండి. చూపిస్తాను, దూరం నుంచి చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నీట్గా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బాగా మెత్తగా ఉంది క్లాత్, కానీ బాగుంది. 280 రూపీస్ అండి. మొత్తానికి 6.5 మీటర్స్, 2 కట్ పీసెస్ అనమాట. 280 రూపీస్. ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. శారీ ఎలా మడత పెట్టుకుంటాం సేమ్ అంతే. సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుని కోన్ ఇవ్వాలన్నమాట. కోన్ షేప్ లాగా ఇలా ఫోల్డ్ చేయాలి. దూరం నుంచి పెట్టి కెమెరా చూపిస్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఇదిగోండి 4 ఫోల్డింగ్ చేసేసాను. మళ్ళీ ఇలా క్రాస్గా పెట్టాను అనమాట. క్రాస్గా పెట్టేసుకుని మన నడుము దగ్గర కూడా మొత్తానికి 8 ఫోల్డింగ్స్ ఉండాలి. అంటే మనం నడుము దగ్గర కూడా నడాన్ని 8 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు కాదు, 8 భాగాలు చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్.
ఇలా చూసుకుని మీరు మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మార్కింగ్ వేసేసుకుని అక్కడి నుంచి హైట్ వచ్చేసి 26 ఇంచులండి. 26 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఖర్చు కూడా వదిలేసుకుని కరెక్ట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ 26 కరెక్ట్గా వచ్చేసింది, నాకేం ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మదర్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టిచ్చింగ్ వీడియోలో కేవలం నేను ఇంపార్టెంట్స్ మాత్రమే షేర్ చేస్తాను, ఎందుకంటే మీకు ఆల్రెడీ చాలా వీడియోస్ షేర్ చేస్తే మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా ఎలా కుట్టుకోవాలి ఏంటనేది. సో ఇప్పుడు చూడండి, కింద నేను ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టి నెక్ దగ్గర కుట్టేసి తిప్పేసి నెక్ని మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని డాట్స్ వేసేసుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ అదే మెథడు. బ్యాక్లో నాకు ఉక్సు కాజా పట్టి ఒకటే యాడ్ చేశాను అనమాట. మీకు తెలుసు కదా మనం కటింగ్లో అదే నేను బ్లౌజ్ చెప్తాను కదా అలాగే. ఇప్పుడు చూడండి ఇక్కడ main important. So back part మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నడుము లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు. సో అక్కడ ఒక 1 ఇంచ్ అనేది క్రాస్గా తీసుకోవాలి అక్కడి నుంచి. ఓకేనా? అప్పుడు నెక్ దగ్గర అది మనకి నడుము దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని రెడీ చేసుకుందాము. ఇంకో ఇలా వచ్చినాయండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. ఇలా పట్టేసుకుని నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, దీన్ని కూడా ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ నెక్ దగ్గర కొంచెం లైట్గా స్లోప్ ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వద్దు, డీప్ నెక్ కాదు కదా అలా అని చెప్పేసి బోట్ నెక్ కూడా కాదు. ఈ షోల్డర్ దగ్గర కొంచెం ఈక్వల్గా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తాను.
ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఈ బాడీ పార్ట్ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు హ్యాండ్స్ ఇదిగోండి, నేను ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా గమ్ అదే మనకి కుట్టేసుకున్నాను అనమాట. దీనిపైన మనం లేయర్ వేయాలి కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది, ఓకేనా. ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది. ఎంత వచ్చింది? 7.5 ఇంచులు వచ్చింది. ఇది వచ్చేసి 6.5 ఇంచులు వచ్చింది, ఇటువైపు 6.5. సో నాకు రైట్ సైడ్ వైపుకి 3.5 ఇంచులు అలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టేసుకుని అక్కడ ఒక లేస్ వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకుని అక్కడ వరకు ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయండి. ఏదైనా సూది సహాయంతో అయినా సరే పర్లేదు. ఇలాగా ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉంది కదా, అది మనకి హైట్ లెక్క వస్తుంది అనమాట, హ్యాండ్ హైట్, ఓకేనా. హ్యాండ్ హైట్ వస్తుంది. అదేవిధంగా మనకి ఇలాగా మనకి లెఫ్ట్ సైడ్కి హైట్ ఇచ్చాం కదా, ఫోల్డ్ చేసి కుట్టాం కదా, అది వచ్చేసి ఫ్రిల్స్ ఎంత వరకు పెట్టుకోవచ్చు అనేది ఒక చిన్న అవగాహన అయితే వస్తుందండి. ఇలాగా పాదం వైపు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి పాదం వైపుకి. అయిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక లేయర్ అయితే ఇలా పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు కింద ఒక లేయర్ వేసేసుకుంటే బాగుంటుందండి. చూడండి చక్కగా వచ్చిందో. కింద ఒక లేయర్ వేసేసుకుందాం. అంటే లేయర్ అంటే లేసు లుక్ అనేది నేను చూపించిన హ్యాండ్ లుక్ రావాలి కదా, అందుకని లేస్ వేసుకోవాలి. నా దగ్గర ఈ లేస్ ఉంది, ఇదైతే బాగుంటుంది, గోల్డ్ కలర్ అయితే బాగుంటుంది. సో ఇలాగా అడుగు భాగంలో పెట్టేసి కుట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇలా స్టిచ్ వేసేసుకుని ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. చూసారా చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేయండి. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు జాయిన్ చేసేద్దాము. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ వన్ వైపుకి ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. తర్వాత ఇటువైపు కూడా అంతే. చూడండి, చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుంది అనమాట. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇంకో చూడండి, 7 ఇంచులు వచ్చింది. మనం ఖర్చులన్నీ పోగా 7 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసేసుకుందాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయండి. ఎందుకంటే కింద బాటమ్ పార్ట్ తర్వాత యాడ్ చేసుకుంటేనే అక్కడ బాగుంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా నీట్గా కట్ చేసుకోవచ్చు నడుము దగ్గర. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇంకో చూడండి, ఇక్కడ చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసేయండి సైడ్కి. ఇలాగ మనకి ఒక బ్లౌజ్ లాగా రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇలా బ్లౌజ్ లాగా రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ రెడీ చేసేసుకుందాము. కొంచెం ఓపెన్ చేయండి ఇక్కడ. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసుకుని ఫస్ట్ లైనింగ్ అదే ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ కుట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఏమైనా ఎక్కువైతే చిన్నగా ఫ్రిల్ పెట్టచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అదేం పెద్ద మిస్టేక్ కూడా కాదు. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు ఏమైనా కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటే కవర్ అయిపోతుంది. కానీ ఒరిజినల్ క్లాత్ మాత్రం కరెక్ట్గా కట్ చేసుకోండి, మళ్ళీ ఫ్రిల్స్ పెడితే బాగోదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ఇలా అనమాట. ఇంకొక రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చూడండి చక్కగా ఉందా? సరేనా? ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు నడుము దగ్గర కరెక్ట్గా ఉన్నాయి కదా, అక్కడ వరకు అయితే స్టిచ్ చేసాం కదా, అక్కడ థ్రెడ్స్ పెట్టేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ 4 లేయర్ని కలుపుకుంటూ 2 ఇంచుల వరకు అయితే వచ్చి అక్కడ రఫ్ ఇవ్వండి. ఇప్పుడు లైనింగ్ని సపరేట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ని మాత్రమే జాయిన్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే సైడ్ జాయిన్ దగ్గర అంటే మనం ఇక్కడ కుచ్చు కింద రాదనమాట. ఏ దేనికైనా అంతేనండి, ఏ ఫ్రాక్ అయినా ఇదే మెథడ్, చిన్నపిల్లలని పెద్ద పిల్లలని ఏది లేదు, లెహంగా కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ ఇంకోటి కూడా అంతే, ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి ఈసారి ఏం చేయాలంటే లైనింగ్ని కలుపుకుంటూ రావాలి. ఒరిజినల్ క్లాత్ లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే పోగులు బయటకు రావన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసేయండి. సో ఫైనల్గా అయితే నేను ఏం చేస్తున్నాను అంటే ఎడ్జ్కి ఒక కుట్టు వేసేస్తున్నాను. ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు ఫ్లవర్ ఎలా రెడీ చేయాలో చెప్తాను. రెండో సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసేసుకోండి. సో ఇప్పుడైతే మనకి ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి ఫ్రాక్ అయితే. కింద పీకో చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ చెప్తాను. వెడల్పు 5.5 ఇంచులు తీసుకున్నాను, పొడుగు వచ్చేసి 25 ఇంచులు తీసుకున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని స్ట్రేట్గా కుట్టి వేసుకుంటూ వచ్చేసి ఉల్టా తిప్పాలన్నమాట దీనంతా కూడా. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. పొడుగు వచ్చేసి 25 ఇంచులు, వెడల్పు వచ్చేసి 5.5 ఇంచులు. సో ఇక్కడ ఒక చోట క్లోజ్ చేసేయండి, ఎందుకంటే మనం వెనకాల థ్రెడ్స్ పెట్టుకుంటానికి ఎలాగైతే స్టిచ్ చేస్తామో అలాగే అనమాట. ఒక సైడ్ క్లోజ్ చేసేసుకోవాలి. సో ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా ఇలాగా చేసేసుకుని ఇక్కడ కూడా ఇలా క్లోజ్ చేసేసుకోండి, పోగులు బయటకు రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే కుచ్చులు కుచ్చుల కింద పెట్టాలన్నమాట. మనం ఫ్రిల్స్ పెడతాం చూసారా, అలాగా దగ్గర దగ్గరగా పెట్టండి. ఇలాగా ఇలా దగ్గర దగ్గర పెట్టుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు ఇలాగా క్లోజ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగ రోలింగ్ లాగా చేసుకుంటూ వచ్చేసి అక్కడ నాట్స్ వేసేసేయండి. కొంచెం దలసరిగానే ఉంటుంది కానీ ఫ్లవర్ బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. సో ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత నాట్స్ వేసేసుకోండి. నాట్స్ వేసేసుకుని ఫ్రాక్ కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్టార్టింగ్లో నాట్ వేసేసుకుని ఇలా నాట్లు వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫోల్డింగ్ చేసి వదిలేయకూడదండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టార్టింగ్లో నాట్లు వేసాం కదా, అక్కడక్కడ కూడా నాట్స్ వేసుకుని ఫైనల్గా గట్టిగా కుట్టేసేయండి. కొంచెం దలసరిగా ఉంటుంది తప్పదు. అయిపోయింది. దీన్ని ఇలా చూసారా ఫ్లవర్ ఎంత చక్కగా వచ్చేసిందో.
ఇదిగోండి. సో దీన్ని మనం ఒక థ్రెడ్స్ పెట్టుకోవాలి కింద. ఇలాగా థ్రెడ్స్ అయితే రెడీ చేస్తున్నాం. కింద రెండు అటు ఇటు కింద ఆకుల్లా ఉంటాయన్నమాట. సో దానికోసం నేను ఒక 15 ఇంచులు అలా పొడుగు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టుకుంటూ వచ్చి మధ్యలో మాత్రమే ఇట్లా ఇలాగ ఓపెన్ చేయడానికి కొంచెం ప్లేస్ పెట్టుకున్నాను. మిడిల్లో పెట్టాను ప్లేసు, అటు ఇటు క్లోజ్ చేసాను. ఇప్పుడు ఇవంతా కూడా ఓపెన్ చేసేసుకున్నాను. ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా కొంచెం ఓపెన్ చేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఫ్లవర్ పెట్టేయాలి. ఇలా ఫ్లవర్ పెట్టేసుకుని నాట్స్ వేసేయండి. ఇలాగా ఇలా నాట్స్ వేసేసుకుని ఫ్రాక్ మీద పెట్టేసుకుందామంటే మనకి అందమైన ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగా చూడండి, బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.